సుమతీ శతకములోని ఓ పద్యానికి కథ రూపంలో వివరణ. బలవంతుడనాకేమని పలువురితో నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి.
ఒక బలమైన త్రాచు పాము గర్వంతో చిన్న చిన్న ప్రాణులను చంపి తినేసేది. దానిని చూసి మిగిలిన ప్రాణులు కూడా భయపడిపోయేవి. కానీ దానికి ఆవాసం లేక ఒక చీమలపుట్ట దగ్గరకు వెళ్ళి మీరేంటి నా పుట్టలో ఉన్నారు అని బెదిరించింది. అయినా అవి ఎక్కువున్నాయి కదా, భయపడకుండా వాటి పనిలో అవి ఉన్నాయి. ఓహో, మీరు మాటలతో వినరా, సరే అని తన తోకతో వాటిని కొట్టింది. వాటికి కోపం రావడంతో అన్నీ ఒకేసారి పాముపై కసిగా దాడి చేసి చంపేశాయి. మిగిలిన కొన్ని జంతువులు వచ్చి చీమలను ప్రశంసించాయి. సంఘ బలం ముందు ఎంత బలవంతుడైనా నిలువలేడు.